Welcome to Teja T V news.
Yadadri Bhuvanagiri Sakshi T V reporter Kommineni Srinivasarao అక్రమ అరెస్టును నిరసిస్తూ భువనగిరిలో జర్నలిస్టులు వివిధ రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టుల్లో వివిధ ప్రజా సంఘాల నాయకులు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం పత్రికా స్వాతంత్రాన్ని హరించాలని చూస్తుందని ఆరోపించారు. అరెస్టు చేసిన జర్నలిస్టు శ్రీనివాసరావుని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే రాష్ట్ర స్థాయిలో జర్నలిస్టులు తీవ్ర స్థాయిలో ఉద్యమిస్తారని, ప్రజాస్వామికంగా వ్యవహరిస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టు సంఘాల నాయకులు ఎంబా నరసింహులు, కొలుపుల వివేకానంద, మరికొండ మల్లేష్, పాములపర్తి లక్ష్మీనారాయణాచారి, మేరుగ చెన్నయ్య, కూరెళ్ల మల్లేష్ చారి, ఆర్ఏ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అక్రమ అరెస్టులను, శ్రీనివాసరావు అక్రమ అరెస్టులను, శ్రీనివాసరావుపై జరిగిన దాడిని, సాక్షి కార్యాలయంపై జరిగిన దాడిని, సాక్షి కార్యాలయంపై జరిగిన దాడిని.
మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పత్రికల పట్ల, పత్రికా స్వేచ్ఛ పట్ల నిరంకుశంగా వ్యవహరిస్తుంది. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ పత్రికా ప్రపంచాన్ని భయభ్రాంతులకు గురి చేస్తుంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న సాక్షి పత్రికా కార్యాలయపై దాడులు చేయడము, జర్నలిస్టులను అరెస్టులు చేయడము, దాడులు చేయడము, భయభ్రాంతులకు గురి చేసి తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నాలు చేస్తుంది. ఇలాంటి ప్రజాస్వామ్య విరుద్ధమైన, రాజ్యాంగేతర విరుద్ధమైన రాజ్యాంగేతర నిర్ణయాలను ప్రతి ఒక్కరు ఖండించాలి. ఈరోజు సి టీవీ జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్టు చేసి జైలుకు తరలించడాన్ని పత్రికా సమాజం, పత్రికా లోకం, ప్రజా సంఘాలు, పార్టీలు అందరూ ఖండిస్తున్నారు. ఈ విషయంలో స్వత రాజ్యాంగంలో పొందుపరిచిన భావస్వేచ్ఛ ప్రకటనను పూర్తిగా దెబ్బతీసే విధంగా తెలుగుదేశం ప్రభుత్వము, ఆంధ్రలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం, మిత్రపక్షాలు వ్యవహరిస్తున్నాయి. దీని విషయంలో పత్రికా స్వేచ్ఛను కాపాడే విధంగా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుతున్నాము. రాజ్యాంగంలో కల్పించిన హక్కుల రక్షణ కోసం మనమంతా ఐక్యంగా ఇక్కడ వచ్చి నిరసన తెలియజేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు.
ఆంధ్రప్రదేశ్లో గత నెల రోజులుగా వివిధ పత్రికల్లో పనిచేస్తున్న విలేకరులపైన, ఎడిటర్ల పైన దాడులు చేస్తూ అరాచకం సృష్టిస్తున్నారు. రాజకీయ పార్టీలు తమ వ్యక్తిగత స్వలాభం కోసం కొన్ని ఈ ప్రయత్నాలు చేస్తున్నాయి. దీనివల్ల ఆ రాష్ట్రమే కాకుండా ఈ దేశంలో కూడా పత్రికా స్వేచ్ఛపై విదేశాలలో చిన్న చూపు ఉంది. భారతదేశము సూచిక నూట మూడు ఉంది. నూట ఇరవై ఏడు దేశాలలో కింది స్థాయి నుంచి నూట మూడో స్థాయిలో ఉంది. పత్రికా స్వేచ్ఛను హరిస్తూ ప్రజాస్వామ్యాన్ని తిలోదకాలు ఇస్తున్నారు. ఇలాంటి చర్యలను ప్రజలందరూ, వివిధ రాజకీయ పార్టీలు కూడా ఖండించాలి. పత్రిక ఈ ఫోర్త్ పిల్లర్ని కనుక కాపాడుకోకపోతే ఈ దేశము నియంతృత్వం వైపు ప్రయాణిస్తుంది. కాబట్టి ఈ దేశం నియంతృత్వం వైపు ప్రయాణించకుండా ఉండాలంటే ఖచ్చితంగా పత్రికా స్వేచ్ఛను కాపాడాలి. విలేకరులకు, అందులో పనిచేస్తున్న సిబ్బందికి కూడా అండగా నిలవాలని కోరుతున్నాను. ఆంధ్రప్రదేశ్ చేస్తున్న ఈ దుశ్చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పూర్తిగా ప్రజాస్వామ్య విరుద్ధంగా, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు పత్రికైన సాక్షి పత్రిక మీద, సాక్షి విలేకరుల మీద అప్రజాస్వామిక చర్యలను పూనుకుంటూ అధికార దుర్వినియోగాన్ని వ్యవహరిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ పట్ల పూర్తిగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ఖండిస్తా ఉన్నాం. కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్టు చేయడం, సాక్షి విలేకరులను భయభ్రాంతులకు గురి చేయడం, ప్రజాస్వామ్యాన్ని హరించే విధంగా ఒక సీనియర్ నాయకుడు, సీనియర్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ యొక్క కుటిల నీతికి, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా వ్యవహరిస్తున్న తీరును, పత్రికా స్వేచ్ఛను భంగపరుస్తున్న తీరును మేమంతా కూడా ఇలా ప్రజా సంఘాలు, అఖిల పక్షాలు, ప్రజా ప్రజాప్రతినిధులు, పాత్రికేయులందరం కూడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పత్రికా స్వేచ్ఛను హరిస్తున్న దాన్ని పూర్తిగా ఖండిస్తూ వెంటనే కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్టులు ఖండిస్తూ విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్లోని సాక్షి కార్యాలయంపై దాడి, అదేవిధంగా శ్రీనివాస్ అనే రిపోర్టర్ గారిని కూడా ఈరోజు అక్రమ అరెస్ట్ చేయడం కూడా చాలా బాధాకరమైన విషయం. ఈరోజు పత్రిక ఒక స్వేచ్ఛను ఈ విధంగా ఒక హరించడం చాలా బాధాకరం. ఎందుకంటే ప్రపంచంలో నలుమూలలో ఎక్కడ జరిగినా కూడా, ఏం జరిగినా కూడా ఈరోజు ప్రపంచంలో అందరికీ తెలుస్తుందంటే ఈ యొక్క పత్రికల ద్వారానే తెలుస్తుంది. కావున పార్టీలు, సంఘాలు అందరూ కూడా ఈ యొక్క పత్రికల వారికి మనం పూర్తి మద్దతుగా ఉండాలి. అదేవిధంగా ఈరోజు జరిగిన దాడిని మరియు శ్రీనివాస్ రెడ్డి అరెస్టును కూడా మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి పూర్తిగా ఖండిస్తున్నాం.